ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ వర్సెస్ కూటమి హోరాహోరీగా ఎంతో ఉత్కంఠభరితంగా పోలింగ్ ముగిసింది. మార్నింగ్ నుండి రూరల్ ప్రాంతాల్లో మహిళలు, వృద్ధులు భారీగా క్యూ లైన్లో నిలబడి ఓటు వేశారు. అర్బన్ ప్రాంతంలో కొంచెం తక్కువగా ఓటింగ్ జరిగిన సాయంత్రానికి ఓటర్లు క్యూ లైన్లు భారీగా పెరిగారు. సాయంత్రం 5 గంటల వరకు 68% పోలింగ్ నమోదవగా 2019తో పోలిస్తే పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది. అయితే గత పోలింగ్ శాతం కంటే పెరిగితే కూటమి, పోలింగ్ శాతం తగ్గితే వైసీపీ అని ప్రచారం జరుగుతోంది. కానీ ఓటర్లు కసి చూస్తుంటే ఏ పార్టీ గెలిచినా వార్ వన్ సైడ్ అని తెలుస్తోంది. ఏ పార్టీ గెలిచినా 120 పైనే అని విశ్లేషకులు చెబుతున్నారు. ఇంతకు ముందు కొన్ని ఉదాహరణలు చూస్తే తెలంగాణలో 2014 కంటే 2018లో పోలింగ్ శాతం భారీగా పెరిగిన బీఆర్ఎస్ భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో బీజేపీ కూడా 2014 కంటే 2019లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగినా అధికార పార్టీ బీజేపీనే గెలిచింది. ఈసారి ఏపీలో మాత్రం పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశమే ఉంది. అధికార ప్రతిపక్షాలు మాకంటే మాకు అనుకూలమని చెప్తున్నా సైలెంట్ ఓటర్లు ఎటు ఎసరు పెడతారనేది నాయకుల్ని టెన్షన్ పెడుతోంది.